కలలు. మనకు వచ్చే చాలా కలలు భవిష్యత్తులో జరిగే పరిణామాలను సూచిస్తాయి. అయితే కొన్ని కలలు మాత్రం ఎవరితోనూ చెప్పకూడదు. మీకు వచ్చే కలలు కొన్ని మంచివి ఉంటే మరికొన్ని చెడుకి సంకేతాలు కావచ్చు. అసలు నిద్రలో వచ్చే కలలు ఎలాంటి సూచనలను తెలియజేస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. వాస్తుశాస్త్రం ప్రకారం తెల్లవారుజామున వచ్చే కలలు నిజమవుతాయట. ఏదైనా ఒక కల సూర్యోదయం తర్వాత వస్తే సుమారు పదిహేను రోజుల్లో అది నిజమవుతుంది. కలల గ్రంథం ప్రకారం ఎవరైనా చనిపోయినట్టు మీకు కల వస్తే మాత్రం దాన్ని ఎవరితోనూ చెప్పకూడదు. ఇలాంటి కలలు మీకు వస్తే త్వరలోనే మీ జీవితంలో ఉన్న అన్ని కష్టాలు తొలగిపోతాయని అర్థం. మీ కలలో మీ మరణమే కనిపిస్తే అది శుభప్రదం. త్వరలోనే అదృష్టాన్ని పొందబోతున్నారు అనటానికి చిహ్నం. ఇక మరణానికి సంబంధించి కొన్ని అరిష్ట కలలు కూడా ఉంటాయి. కలలో ఆత్మహత్యను చూస్తే అది చాలా అరిష్టం. ఇలాంటి కల వస్తే మీరు త్వరలో ఇబ్బందుల్లో పడబోతున్నారు అనటానికి సంకేతం. బంగారు నగలు కలలో కనిపిస్తే అది చాలా అదృష్టం. ఇలాంటి కల కూడా ఎవ్వరితోనూ చెప్పకూడదు. బంగారాన్ని మీరు కలలో చూస్తే త్వరలోనే మీ సంపద పెరగబోతోందని అర్థం. కలలో దయ్యం కనిపించడం కూడా భవిష్యత్తులో పెద్ద సమస్యను సూచిస్తుంది. మీకు కలలో పాములు కాటు వేసినట్టు రక్తం వచ్చినట్టు కనిపిస్తే మీ కష్టాలన్నీ తీరి అదృష్టం పట్టబోతోందని అర్థం. కానీ మీరు పామును చంపినట్టు కల వస్తే మాత్రం మీకు త్వరలోనే కష్టాలు ఎదురవబోతున్నాయి అనటానికి చిహ్నం కావచ్చు. మీ కలలో మీ భార్య కనిపిస్తే చాలా శుభప్రదంగా భావించాలి. ఇలాంటి కలలు వైవాహిక జీవితంలో ఆనందాన్ని సూచిస్తాయి. ఎవరికైనా కలలో తమ భార్య మరణి మరణించినట్టు కనిపిస్తే చాలా శుభం జరగబోతుందని అర్థం చేసుకోవాలి. భార్య చనిపోయినట్టు కల వస్తే శుభమేంటి అని అనుకుంటున్నారా? ఇలాంటి కలల వల్ల మీ భార్య వయస్సు పెరుగుతోందని అర్థం చేసుకోవాలి. ఆయుష్ పెరుగుతుందని అర్థం చేసుకోవాలి. ఆరోగ్యం బాగుంటుందని అర్థం చేసుకోవాలి. భర్త చనిపోయినట్టు కల వచ్చినా ఇదే అర్థం. భార్యతో సన్నిహితంగా శృంగారంలో ఉన్నట్టు కల వస్తే మీ ఇద్దరి మధ్య ప్రేమ బంధం పెరుగుతున్నట్టు అర్థం చేసుకోవాలి. కానీ మాంసం తింటున్నట్టు కల వస్తే మీకు త్వరలో గాయాలవుతాయని కాస్త జాగ్రత్త తీసుకోవాలని అర్థం. మీ కలలో కుక్కలు కరిచినట్టు కనిపిస్తే త్వరలో కష్టాలు ప్రారంభమవుతాయట. ఒక్కోసారి మనకు కలలో ఎవరో మనల్ని కొట్టినట్టు అనిపిస్తుంది. అలా దెబ్బలు తింటున్నట్టు కలలో వస్తే పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారట. మీకు పెళ్లి అయినట్టు కల వస్తే మీ జీవితంలో త్వరలో ఇబ్బందులు రాబోతున్నాయనటానికి చిహ్నం.
కలలో కుంకుమ బొట్టు పెట్టుకున్నట్టు కనిపిస్తే మీ ఇంట్లో శుభకార్యం జరగబోతోంది అనటానికి చిహ్నం. మీ అరచేతిలో దురద మొదలైతే అకస్మాత్తుగా డబ్బు వచ్చే అవకాశం ఉంది. పెద్దలు దీవిస్తున్నట్టు కల వస్తే సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయని అర్థం. రైలు ఎక్కుతున్నట్టు కల వస్తే యాత్రలు చేస్తారని అర్థం. కానీ కాలు జారి పడినట్టు కల వస్తే మీకు త్వరలో అష్ట కష్టాలు ఎదురవబోతున్నాయని అర్థం. కలలో మంటలు కనిపించడం అసలు మంచిది కాదు. దీనివల్ల మీ బంధం నాశనమయ్యే అవకాశం ఉంటుందట. కలలో మీరు ఆనందంగా నవ్వుతూ కనిపిస్తే త్వరలో మీకేదో ప్రమాదం జరగబోతోంది అనటానికి సూచన. కోపంతో తిడుతున్నట్టు కల వస్తే తీవ్ర ప్రమాదాలు జరుగుతాయని సంకేతం. కలలో రక్తం కనపడిన, గుండు చేయించుకున్నట్టు కల వచ్చిన మరణ వార్తను వింటారట. ఇలాంటి పీడకలలు మిమ్మల్ని తరచుగా వేధిస్తే శివుడిని ఆరాధించండి. ఇలాంటి కలలు వచ్చినప్పుడు సహజంగానే ఆందోళన కలుగుతుంది. పీడకలలు వేధిస్తుంటే నిత్యం ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. మీకు కలలో నీళ్లు కనిపిస్తే మీకు శుభ ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువ. laxmi Devi anugraham ఉంటుంది. కలలో చేపలు కనిపిస్తే త్వరలోనే శుభకార్యం జరుగుతుందని అర్థం చేసుకోవాలి. పూజ చేస్తున్నప్పుడు దేవుడికి సమర్పించే పువ్వు మీ ముందు పడితే దాన్ని దైవానుగ్రహంగా భావించండి. ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరికాయల పువ్వు వస్తే అది మీ అదృష్టానికి సంకేతం. ఏదైనా పక్షి వచ్చి మీ ఇంట్లో గూడు కట్టుకుంటే అది చాలా శుభ సూచకం. పాములు, తేళ్లు మీ కలలో వస్తే మీకు ఎక్కువ మంది శత్రువులు ఉన్నారని అర్థం. పాములను చంపినట్టు కల వస్తే త్వరలో మీకు ఏదో కీడు జరుగుతుందని గ్రహించాలి. కలలో చంద్రుడు కనిపిస్తే మీ జీవితంలో ఎలాంటి ఆటుపోట్లు లేకుండా మీ జీవితం సాఫీగా సాగిపోతుంది అనడానికి అర్థం. డబ్బు గురించి కలలు కనడం అంటే ధనలాభం పొందుతారు. పాలు, తేనె కనిపిస్తే చాలా మంచి జరుగుతుంది. ఒక్కోసారి మనకు కొన్ని ప్రదేశాలను ఎక్కడో చూసినట్టు, మనుషుల్ని కూడా చూసినట్టు అనిపిస్తుంది. అది కూడా కలల ప్రభావం అని పండితులు అంటున్నారు. తెల్లవారుజామున మూడు నుంచి ఐదు గంటల మధ్య సమయం చాలా శక్తివంతమైనది. దీన్నే మన శాస్త్రాల్లో బ్రహ్మ ముహూర్తం అంటారు. ఎన్నో అద్భుత శక్తులు కలిగి ఉన్న ముహూర్తం ఇది. ఈ సమయంలో దేవతలు తిరుగుతూ ఉంటారు కాబట్టి తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మీకు మెలకువ వస్తే మాత్రం చాలా అదృష్టం.